యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్లో, సోషల్ మీడియాలో గుర్తింపు తెచ్చుకున్న ఫోక్ సింగర్ శృతి ఆత్మహత్యకు పాల్పడటం ఆమె ఫాలోవర్స్ను ఆశ్చర్యానికి గురిచేసింది. ఫ్రెండ్స్, వీడియోని వాచ్ చేసిన వాళ్ళు తప్పకుండా నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. నేను all type of videos and vlogs అయితే పెడుతున్నాను. ఒకసారి నేను నా యూట్యూబ్ ఛానల్ అయితే చెక్ చేయండి. ఆ తర్వాత విషయంలోకి వెళ్ళిపోతే, ఆమె ఎక్కువగా జానపదాలు పాడుతూ ఎవరినో ఎందరినో అభిమానులు సంపాదించుకుంది. జీవితంలో పెద్ద సింగర్ కావాలని ఎన్నో కలలు కన్నది. తెలంగాణ వ్యాప్తంగా ఎక్కడ సంగీత కార్యక్రమాలు జరిగినా సింగర్ శృతి తప్పకుండా కనిపిస్తుంది. అయితే ఇప్పుడు ఆమె ఆత్మహత్య చేసుకోవడంతో అభిమానులు కూడా చాలా షాక్ అయ్యారు. ఇన్స్టాగ్రామ్తో పరిచయమై మూడు ముళ్ళతో ఒకటై పట్టుమని నెల గడవక ముందే నవవధువు సింగర్ మృతి. ఈమె ఆత్మహత్యకు పాల్పడిందని ఈ ఘటన సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలంలో చోటు చేసుకుంది. పోలీసుల కథనం మేరకు జగదేవ్పూర్ మండలం పీర్లపల్లి గ్రామానికి ఎర్ర భిక్షపతి సత్యమ్మ దంపతులు కుమారుడు ఎర్ర దయాకర్ హైదరాబాద్లో క్యాబ్ నడుపుతూ జీవనం సాగిస్తున్నాడు. నిజామాబాద్ జిల్లా వర్ని మండలం తిమ్మాపూర్ గ్రామానికి శ్యామలా రమేష్ కూతురు ఫోక్ సింగర్ యూట్యూబ్ శృతి. ఈమె వయసు 26 సంవత్సరాలు. ఇన్స్టాగ్రామ్లో ప్యారడీ పాటలతో ఫేమస్ అయింది. ఇన్స్టాగ్రామ్ వల్ల ఇద్దరి మధ్య కొన్ని నెలల క్రిందట పరిచయం ఏర్పడింది. ప్రేమ పెళ్లి వరకు వచ్చింది. ఇద్దరి మధ్య విషయం ఇరువురి తల్లిదండ్రులకు తెలిసింది. యువతి తల్లిదండ్రులు ఆర్థిక పరిస్థితుల కారణంగా పెళ్లికి కొద్ది రోజులు ఆగాలని చెప్పడంతో వేచి చూశారు. కానీ అనివార్య కారణాల వల్ల నవంబర్ 27న సిర్లపల్లి గ్రామంలో పెద్దల సమక్షంలో వివాహం చేసుకున్నారు. అయితే వారి పెళ్లికి యువతి తల్లిదండ్రులు, బంధువులు హాజరు కాలేదు. నవదంపతులు పీర్లపల్లిలోనే ఉంటున్నారు. బుధవారం గ్రామంలోనే దయాకర్ వాళ్ళ కులానికి చెందిన వారి దశదిన కర్మకి తల్లిదండ్రులతో కలిసి వెళ్లారు. మధ్యాహ్నం సమయంలో శృతిని కూడా తీసుకెళ్లడానికి దయాకర్ ఇంటికి రాగా ఉరివేసుకుని కనిపించింది. వెంటనే స్థానికులకు, శృతి తల్లిదండ్రులకు సమాచారం అందించాడు. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం గజ్వేల్ ప్రభుత్వాసుపత్రికి తరలించారు. ప్రస్తుతం శృతి 4 నెలల గర్భిణి కాగా ఇంటి వద్దనే ఉంటుంది. కుటుంబ కలహాల వల్లే ఆత్మహత్య చేసుకుని ఉంటుందని స్థానికులు చెబుతున్నారు. వరకట్నం కోసమే శృతిని చంపి ఆత్మహత్యగా చిత్రీకరిస్తున్నారని మృతురాలి బంధువులు ఆరోపిస్తున్నారు. ఆసుపత్రి వద్ద ఇరువురు కుటుంబాల మధ్య వాగ్వాదం చోటు చేసుకోగా పోలీసులు సముదాయించారు. మృతురాలి కుటుంబ సభ్యులు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ చంద్రమోహన్ తెలిపారు. ఏది ఏమైనప్పటికీ ఓ నవవధువు, ఫోక్ సింగర్, మంచి ఇన్స్టాగ్రామ్లోని యూట్యూబ్లోని మంచి పాపులారిటీ తెచ్చుకున్న ఈ అమ్మాయి గల చావుకు గల కారణం మాత్రం తెలియాలి.
మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నేను all type of videos and vlogs అయితే పెట్టున్నాను. మూవీ రిలేటెడ్, మా హోమ్ రిలేటెడ్, ఇలాంటి ఇంపార్టెంట్ న్యూస్, ఇంకా హెల్త్ పరంగా అన్నీ పెట్టున్నాను. ఒకసారి నా ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మీకు నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ కూడా అలౌ చేసి ఆల్ నోటిఫికేషన్స్ అలౌ చేసుకోండి. సో ఇదండి, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Subscribe my channel. Thank you.